Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు కృపా పరిచర్య యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసు క్రీస్తు నామములో శుభములండి. నేటి సజీవ వాక్ మొదటి దీన వృత్తాంతముల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అవును ప్రియులారా, మన జీవితంలో సమస్యలు, కష్టాలు ఎప్పుడు వస్తాయి. మనము ఆ సమయంలో ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. భయం, సందేహం మన హృదయాన్ని మెలికపడతాయి. కానీ మనం ఈ వాక్యాన్ని గుర్తుంచుకోవాలి. యెహోవా నీకు తోడుగా ఉండును గాక అంటే ఏది ప్రయత్నించినా, ఏ సమస్యను ఎదుర్కొన్నా దేవుడు ఎప్పుడు మన పక్కన ఉంటాడు. మన ప్రయత్నం వృధా కాదు. భయం తగ్గిపోని సందర్భాల్లో కూడా మనలో ధైర్యం, నమ్మకం, శాంతిని నింపబడుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే మనము ఒంటరిగా లేము. నీవు ఒంటరిగా లేవు. యెహోవా ఎల్లప్పుడూ మనతో, నీతో ఉంటాడు. ఈ వాక్యాన్ని ప్రతిరోజు మన హృదయంలో ధ్యానం చేసుకోవాలి. దేవుని మాటలు దీవించబడును గాక. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్.